చైతన్యవంతమైనటువంటి సమాజాన్ని నిర్మించడం కోసం తన ప్రాణాలనే ఒడ్డి అమరుడైనటువంటి కామ్రేడ్ వివేక్ పదవ స్మారకోపన్యాసానికి విచ్చేసిన అందరికీ, అమరుడైనటువంటి కామ్ వివేక్కి డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ సూర్యాపేట జిల్లా శాఖ పక్షాన జోహార్లు అర్పిస్తున్నాం. కొంతమంది జీవించినంతకాలం చైతన్యవంతాన్ని నింపితే, మరికొందరు అమరులైన తర్వాత కూడా తన ప్రభావాన్ని, తన ప్రభావంతో సమాజం అంతా వెలుగులు నింపడానికి ప్రయత్నం చేస్తారు. గత పది సంవత్సరాలుగా వివేక్ తన తల్లిదండ్రుల ద్వారా కానీ, తన చుట్టూ ఉన్నటువంటి సమాజం ద్వారా కానీ ఇంకా వెలుగులు నింపడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం ఇవాళ కనబడుతున్నది. వివేక్ మీద ప్రేమతో ఇంతమంది ఇవాళ వచ్చారు అంటేనే దానికి నిదర్శనం అది. ఇవాళ ప్రభుత్వాలు కగార్ పేరుతో కర్రగుట్టల్లో రక్తం చిందినటువంటి సంఘటనలు చూసాం. ఒక డెడ్ లైన్ పెట్టుకొని ఒక హంతకముఠ పనిచేస్తున్నది. ఎక్కడైనా ఏ రాజ్యమైనా డెడ్ లైన్ పెట్టుకొని చంపుతామని చెప్పి హత్యలకు దిగుతున్నటువంటి సంస్కృతి ఏ దేశంలో ఎక్కడా మనకు కనపడదు, అది ఒక్క భారతదేశంలో తప్ప. ఇది అమిత్ షా, మోడీలు జరుపుతున్నటువంటి హత్యాకాండని ఎదుర్కోవాల్సినటువంటి తరుణం కూడా ఆసనమైంది. ఇదే క్రమంలో రాష్ట్ర పాలకులే నక్సలైట్లు వస్తే బాగుండు అన్నటువంటి మాటలు కూడా వినబడుతున్నాయి. అంటే వారి యొక్క స్థితి, వారి యొక్క వాళ్ళు ఉండాలని చెప్పుకుంటున్నటువంటి సమాజం కూడా పెరుగుతున్నది. ఇవాళ అడవుల్లో, అరణ్యాల్లో రహదారుల పేర్లను వేయిస్తూ మైనింగ్లను దోచుకుంటున్నటువంటి సంస్కృతి కనబడుతున్నది. వేదాంత తర్వాత అదానీలకి మైనింగ్లను అప్పచెప్పినటువంటి ఇప్పటికే అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు తవ్వకాలు కూడా మొదలుపెట్టేశారు. దానికి విరుద్ధంగా ఇన్నాళ్ళు ఆదివాసీలు పోరాటం చేస్తూ ఉన్నారు. బయటికి కనిపిస్తున్నది కేంద్ర ప్రభుత్వం చెబుతున్నది ఖనిజాలని ఉపయోగకరంగా మార్చుకోవడం కోసం చేస్తున్నటువంటి అభివృద్ధికి నమూనాగా చూపిస్తున్నది. కానీ దాని వెనకాల కార్పొరేట్ శక్తులకి ఆ నిధు ఆ మైనింగ్ని అప్పచెప్పటమే భాగంగా అడ్డు వస్తున్నటువంటి ఆదివాసుల్ని తొలగించుకోవాలి, ఆదివాసులకు అండగా ఉంటున్నటువంటి జనాన్ని, ఆదివాసులకు అండగా ఉంటున్నటువంటి సమాజాన్ని నిర్మూలిస్తే తప్ప ఈ కార్పొరేట్ శక్తులకు అందించలేదన్న ఒకే ఒక్క నినాదంతో ఇవాళ ప్రభుత్వాలు ఆ ఆదివాసులు నిర్మూలించే కార్యక్రమం చేపట్టాయి. దానిలో భాగంగానే ఇవాళ ఓ రాష్ట్ర కార్యదర్శి దగ్గర నుంచి అనేక మంది అసులు వాశారు. ఆ కోవలో ఇవాళ మనం ఇక్కడ మా కూర్చొని ఉన్నాం. ఈ వివేక్ స్మృతిలో ఈ మరికొంత చైతన్యవంతమై ముందుకు సాగాలని తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాం. Thank you.